హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ video లో sambarను టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇడ్లీలోకి, అన్నంలోకి, టిఫిన్స్లోకి sambarను ఇలా చేసి తిన్నామంటే అస్సలు వదిలిపెట్టరు, టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆల్రెడీ కందిపప్పును మెత్తగా ఉడికించి మిక్సీ పట్టేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇక్కడ చూపించిన గ్లాస్ తోటి 2 గ్లాసుల కందిపప్పును ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని, మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసులు నీళ్ళను పోసుకొని మూత పెట్టేసి స్టవ్ పైన 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించి మెత్తగా మెదుపుకొని తీసుకోవాలి. అలాగే వేరొక బౌల్ను తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని ఇందులోకి 2 కప్పుల నీళ్ళను పోసుకొని ఇలా శుభ్రంగా చింతరసాన్ని పిండి బౌల్లోకి తీసుకోవాలి. అలాగే స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెను కానీ లేదంటే ఇలా ప్రెషర్ కుక్కర్ని కానీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే ఒక ఆనియన్ను ఇలా సన్నటి పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా 1 మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ని తీసుకొని పైనున్న పీల్ను తీసేసి ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే బంగాళదుంప పైనున్న పీల్ను కూడా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 మునక్కాడలను కూడా తీసుకొని శుభ్రంగా అటు ఇటు పీల్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా 5 నుంచి 10 నిమిషాల పాటు ముక్కలు మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అలాగే కారానికి తగినట్లుగా 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఈ ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా 5 నిమిషాల పాటు ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా 1 or 2 minutes పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు వాటర్ను వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇలా మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చింతరసాన్ని యాడ్ చేయకముందే ఇలా నీళ్లు పోసి ఉడికించుకోవడం వల్ల ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి. చింతరసం వేసిన తర్వాత ముక్కలు ఉడకటం చాలా టైం తీసుకుంటుంది. అందుకని ఇలా ముక్కలను ముందుగానే వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ ముక్కలు కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 కప్పుల నీళ్లను కూడా పోసుకోవాలి. ఇక్కడ మీరు క్వాంటిటీని బట్టి నీళ్లను యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇలా కొంచెం నీళ్లను బౌల్లోకి వేసుకొని ఆ నీళ్లను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఆల్రెడీ మనం కూరగాయ ముక్కలను ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ను కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా 5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉప్పు కారం చక్కగా అన్నీ కలిసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టామంటే పొంగిపోతాయి. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, sambar చక్కగా మనకి చిక్కబడిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ sambar మసాలా పొడిని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు, కారం, పులుపు అంతా బ్యాలెన్స్ అవటం కోసం ఇలా 1 టేబుల్ స్పూను బెల్లాన్ని కూడా తురుముకొని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, 2 ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకును, అలాగే 5-6 వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే చిటికుడంత ఇంగువను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపుని సాంబార్లోకి వేసుకోవాలి. పోపు అంతా సాంబార్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా చివర్లో తాలింపు పెట్టుకొని సాంబార్లో వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. sambar మనకి ఎంత ఎక్కువగా ఉడికితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా చివరిగా మరి కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకొని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆపేసి కిందకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా sambar అయితే రెడీ అయిపోయాయి. అచ్చం హోటల్లో ఏ టేస్ట్ అయితే వస్తాయో అదే టేస్ట్తో ఇలా ఇంట్లోనే సాంబార్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. sambar చేసుకుంటుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ గుమగుమలాడే హోటల్ స్టైల్ sambar రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.